లేటెస్ట్ అప్డేట్స్ కోసం మా కలర్ ఫ్రేమ్స్ మూవీస్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.
సూపర్ స్టార్ Mahesh Babu నటించిన భారీ క్రేజీ మూవీ గుంటూరు కారం. ఈ చిత్రానికి మాటల మాంత్రికుడు Trivikram శ్రీనివాస్ డైరెక్టర్. అతడు, కలేజా చిత్రాల తర్వాత వీరిద్దరి కాంబినేషన్లో రూపొందిన మూవీ కావడంతో అభిమానుల్లోనూ ఇండస్ట్రీ జనాల్లోనూ భారీ అంచనాలు ఉన్నాయి. ఇందులో మహేష్కు జంటగా Sreeleela, మీనాక్షి చౌదరి నటించారు. సెన్సేషనల్ మ్యూజిక్ డైరెక్టర్ ఎస్ఎస్ తమన్ సంగీతం అందించారు. హారిక అండ్ హాసిని క్రియేషన్స్ బ్యానర్పై రాధాకృష్ణ ఈ చిత్రాన్ని అత్యంత ప్రతిష్టాత్మకంగా నిర్మించారు. జనవరి 12న గుంటూరు కారం వరల్డ్ వైడ్గా రిలీజ్ అయింది. ఈ భారీ క్రేజీ మూవీ కథ ఏంటంటే, చిన్నప్పుడే కుటుంబానికి దూరం అవుతాడు హీరో. ఆ తర్వాత అనుకోకుండా ఫ్యామిలీ ఎదురవుతుంది. కన్నతల్లిగా నటించిన రమ్యకృష్ణ కొడుకు మహేష్ను వదిలేసి వెళ్లిపోవడానికి కారణం ఏంటి? మళ్ళీ ఆ తల్లే కొన్నాళ్ల తర్వాత వస్తే కొడుకు ఎలా రియాక్ట్ అయ్యాడు? తల్లి లక్ష్యం ఏంటి? తల్లి కోసం కొడుకు ఏం చేశాడు అనేదే ఈ సినిమా కథ. ఫస్ట్ హాఫ్లో మాస్ ఆడియన్స్ను మెప్పిస్తే సెకండ్ హాఫ్లో trivikram మార్క్ పంచ్ డైలాగులు, ఎమోషన్స్, యాక్షన్, సాంగ్స్తో అదరగొట్టాడు. అందరినీ ఆకట్టుకున్నాడు. ఇంకా చెప్పాలంటే మహేష్ బాబును సరికొత్తగా చూపించాడు Trivikram శ్రీనివాస్. పోకిరి తర్వాత Mahesh Babu మాస్ మూవీ చేయలేదు. ఏ సినిమా చేసినా అందులో మంచి మెసేజ్ ఇచ్చేలా సినిమాలు చేస్తాడు. మహేష్ నుంచి పోకిరి తరహా సినిమా కావాలని అభిమానులు ఎప్పటి నుంచో వెయిట్ చేస్తున్నారు. కరెక్ట్గా అలాంటి సినిమాని trivikram అందించాడు. మహేష్ ఈ మధ్యకాలంలో ఇంతలా డ్యాన్స్ చేయలేదు. కుర్చీ మడతపెట్టి అనే సాంగ్ అయితే ఓ రేంజ్లో ఉంది. థియేటర్లో ఈ పాట వచ్చినప్పుడు ఫ్యాన్స్ కాదు, కామన్ ఆడియన్స్ కూడా కూర్చోవడం లేదంటే పాట ఎలా ఉందో అర్థం చేసుకోవచ్చు. ఒక్క మాటలో చెప్పాలంటే గుంటూరు కారం బొమ్మ బ్లాక్ బస్టర్ అనే టాక్తో దూసుకెళ్తోంది. అయితే బాక్సాఫీస్ దగ్గర ఎలాంటి రికార్డ్ సెట్ చేస్తుందో చూడాలి.